ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించడం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయకాలం మీ వాక్యం ధ్యానిస్తుండగా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, గడిచిన కొద్ది దినాల్లో తరచుగా ప్రయాణాలను బట్టి కొంత అస్వస్థత కలిగి జ్వరము, మౌత్ అల్సర్స్ వంటివి జరిగి నిన్నటి రోజున వాక్యం అప్లోడ్ చేయడం కష్టమైపోయింది. నేటి నుంచి ప్రభు చిత్తమై దేవుడు మీ ప్రార్థనల వల్ల కొంత ఆరోగ్యాన్ని, బలమును ఇస్తున్నందుకు వందనాలు. ఈ రీతిగా తిరిగి వాక్య ధ్యానాల్లోకి మనము ప్రవేశించడానికి కృప చూపిన దేవునికి వందనాలు. అనుదినం మా కొరకు ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రియమైన వారలారా, కొరింథీయులకు రాయబడినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో అపోస్తలుల పోలిక చొప్పున, పౌలు గారి పోలిక చొప్పున నడుచుటకు సంఘాన్ని పౌలు గారు ఆహ్వానిస్తున్నారు. ఇంకొక మాటల్లో, నా పోలికను మీరు అనుసరించండి, నా పోలిక మీరు ఆధారంగా చేసుకోవాలని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నారు. అపోస్తులైనటువంటి పౌలు గారు వారికి అందించినటువంటి పోలిక ఏది, వారిని చూసి మనం ఏం నడుచుకోవాలి అని మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిది దేవుని సేవ కొరకు, సువార్త కొరకు తన్ను తాను పూర్తిగా అన్ని విషయాల్లో తగ్గించుకొని త్యాగం చేసుకున్నటువంటి పోలిక. మొదటిది దేవుని సేవ కొరకు దేన్నైనా విడిచిపెట్టడానికి సిద్ధపడినటువంటి మనసు. దేవుని కొరకు ఏదైనా విడిచిపెట్టగలిగినటువంటిది, ధనము, అధికారము, అంతస్తు, హోదా, తనకు కలిగిన వాటన్నిటిని కూడా ప్రభు తర్వాత అని ఎంచగలిగినటువంటి పోలిక. నేటి విశ్వాసుల్లో అది ప్రాముఖ్యమైనటువంటి అంశం. మనము ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఎదగాలి, ఫలించాలి అని కోరుకుంటాం. అది దేవుని చిత్తం. మనం ఫలించాలి, ఫలించడానికే పిలువబడ్డాం. కానీ అదే మన జీవితంలో ప్రాముఖ్యత కాదు. మన జీవితము, ఈ లోకము ఒక జీవిత యాత్ర. ఈ యాత్రలో సాగిపోతుండగా ప్రభు ప్రాముఖ్యం. మనల్ని అనేక అనుభవాల గుండా నడిపిస్తారు. మనం లోకంలో ప్రభు కొరకు ఎన్నో పనులు చేయాలి, కానీ ప్రభువే ప్రాముఖ్యం. ఆ పనులు కానీ, మనకు వాటి వల్ల వచ్చిన ఘనత కానీ, వాటి వల్ల మనం పొందుతున్న ఏది ముఖ్యం కాదు. దేవుడు, ప్రభు, ఆయనతో మనకు కలిగిన ఆత్మీయ జీవితము, సంబంధం, ఇది ప్రాముఖ్యమైనది. పౌలు గారు దీన్ని గుర్తెరిగి ఆ సేవ కొరకు, ఆ సువార్త భారం కొరకు అన్నీ విడిచిపెట్టగలిగినారు. తన విద్య, తన అంతస్తు, తన స్థాయి, తన హోదా, ఎప్పుడు యూదులతో ఉండేటువంటి వారు వారిని విడిచి యూదులు కాని వారితో స్నేహము, జీవితం, వారితో కొనసాగడం అన్నీ విడిచిపెట్టగలిగినటువంటి పోలిక మొదటిది. రెండవది, తాను అపోస్తలుడై ఉండి తాను ప్రభువుగా ఉండవచ్చు, తాను ఏ పని చేయకుండా తన సువార్త సేవ వల్ల పొందినటువంటి వారిని తన దగ్గరికి అన్ని అవసరాలు తీర్చడానికి పిలవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ తన హోదా స్థాయిని తగ్గించుకొని తగ్గింపు గల మనసుతో జీవించినాడు. తన చేతులతో తానే కష్టపడి జీవిస్తూ పని చేసుకుంటూ ఈ లోకంలో అనేకులకు మాదిరిగా ఉండాలి, అనేకులను ప్రభు దగ్గరికి తీసుకురావడానికి, అనేకులు తను చేర్చుకొనడానికి ఆటంకాలు ఏది లేకుండా, అయ్యో ఎంత గొప్ప వ్యక్తి కదా, ఆయన దగ్గరికి మేము ఎలా వెళ్ళగలము అనేటువంటి స్థాయి లేకుండా వారిలో ఒక్కరిగా ఉండడానికి తాను ఆ వృత్తిని ఎంచుకున్నాడు. అతను సామాన్యులా కనబడుతున్నాడు కనుక అనేకులు ఆయన్ని చేరుకొనడానికి వీలు కలిగేటువంటి జీవిత విధానాన్ని అవలంబించినాడు. మొదటిది ప్రభు కొరకు త్యాగం చేసే మనసు. రెండవది తగ్ తగ్గింపు గల జీవితం. ఈ తగ్గింపు గల జీవితం ఆయనను ఎంతో ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళింది. ఆయన తగ్గింపు కలిగినటువంటి మనసు, హెచ్చు వాటిపైన కాక తగ్గు వాటి యందు గల మనసు, తగ్గింపు గల జీవితం, విధే విధేయతలు కలిగినటువంటి జీవితం. ఏ హృదయం అయితే తగ్గింపుతో ఉందో ఆ హృదయాన్ని ప్రభు చేరుకుంటున్నాడు. గర్విష్ఠుల్ని ప్రభు పారదోలుతాడు, గర్విష్ఠుల్ని తీసిపడేస్తాడు. తగ్గింపు గల మనసుతో ఉన్న వారిని ప్రభు ప్రేమిస్తాడు. కనుక తగ్గింపు గల హృదయాన్ని ఈ దినాన ప్రభు మనల్ని వాక్యం ద్వారా తెలియజేస్తా ఉన్నారు. మూడవ ప్రాముఖ్యమైనటువంటి విషయము, అక్కడ ఉన్నటువంటి వారు నిత్యము మాటల మీద మాట్లాడడం వల్ల వాక్చాతుర్యం మీద ఆసక్తి కలిగినటువంటి వారు. అక్కడ ఉన్నటువంటి ఫిలాసఫర్స్ యొక్క మాటల్ని బట్టి, అక్కడున్న వేదాంతుల సంభాషణలను బట్టి వారికి మాటలు ఇష్టమైంది. కానీ పౌలు గారు అంటాడు, దేవుని రాజ్యము శక్తి, కేవలం మాటలు కాదు, అది శక్తి బలంతో కూడుకున్నటువంటిది, కార్యములు జరిగించగలిగింది, రూపాంతర అనుభవంలోకి తీసుకెళ్ళగలిగింది. ఈ శక్తి దేనికంటే సంఘంలో ఐక్యత, విశ్వాసుల మధ్యలో ఐక్యత కలిగి జీవించడానికి. ప్రియమైన వారలారా, క్రైస్తవ సమాజం చాలా సందర్భాల్లో ఐక్యత లేనటువంటి సమాజం. అందరికీ ఎవరి ఆలోచన చొప్పున వాళ్ళని జీవిస్తూ ఉంటాం. కానీ సంఘం కొరకు, దేవుని రాజ్యం కొరకు ఐక్యపడడానికి, ఐక్యత గల మనస్సును చూపించడానికి ఎన్నో మార్లు మనము వెనుదీస్తున్నట్లుగా మనము మన జీవితాల్లో గమనిస్తూ ఉన్నాం. పౌలు గారు నేర్పుతున్నటువంటి పోలిక, ఆయన మనల్ని ఆ పోలిక చొప్పున నడవమని పిలవడానికి గల కారణము ప్రభు కొరకు దేన్నైనా విడిచిపెట్టగలిగిన మనసు, తగ్గింపు గల జీవితము, ప్రేమ ఐక్యతలు కలిగి ప్రభు కొరకు జీవించేటువంటి హృదయము ఈ ఉదయకాలం మనల్ని నుంచి కోరుకుంటున్నారు. కనుక అటువంటి జీవితం నడిపింపు దేవా దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల దేవా, ఈ ఉదయకాలం వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించి ఆరోగ్యం, బలం, మేళ్లతో నింపండి. వారి అవసరతల అక్కర్లను తీర్చమని, వారి ప్రార్థన విన్నపములను అంగీకరించమని ఆ ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం నడి వేడుకొంచున్నాం స్వామి. Amen. Good morning. God bless you all. Have a good day.